సూపర్ ఫుడ్స్గా పేరొందిన బనానా ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ ఫ్రూట్గా, పోషకాల గనిగా ప్రజల మన్ననలు పొందింది. అరటిపండు ఫ్రూట్గా, కూరగాయగాను, భోజనం వడ్డించే ఆకుగాను పలు రకాల సేవలు అందిస్తుంది. అరటిపండులో ఫైబర్, ప్రోటీన్, ఆరోగ్యకర కొవ్వులు, పలు అత్యవసర మినరల్స్, విటమిన్లు ఉంటాయి. అయితే జలుబు, దగ్గుతో బాధపడేవారు, మధుమేహులు అరటిపండు తీసుకోరాదని చెబుతుంటారు. అయితే అరటిపండును సరైన మోతాదులో, మితంగా, తగిన సమయంలో తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు సొంతం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. అరటిపండును కొన్ని ఆహార పదార్థాలతో కలిపి తీసుకోవటం మాత్రం సరైంది కాదని, అలాంటి అలవాట్లను వదులుకోవాలని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. బనానాను పాలతో కలిపి తీసుకోవటం మేలు చేయదని, అరటిపండు సహజంగా ఆమ్లత్వంతో కూడినది కాగా పాలు స్వీట్ అని, ఆ రెండింటినీ కలిపి తీసుకుంటే జీర్ణక్రియలో ఇబ్బందులు తలెత్తుతాయని ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సూర్య భగవతి తెలిపారు. ఇది సరైన కాంబినేషన్ కాదని, పరస్పర విరుద్ధ ఆహారాలను ఒకేసారి కలిపి తీసుకోరాదని అన్నారు. అలాగే అరటిపండును రెడ్ మీట్తో పాటు తీసుకోరాదు. అరటిపండులో జీవక్రియ సాఫీగా సాగేలా చూసే ప్యూరిన్ ఉంటుందని, అయితే రెడ్ మీట్లో ఉండే అధిక ప్రోటీన్ జీవక్రియను నెమ్మదింప చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. రెండు పరస్పర విరుద్ధ స్వభావాలు కలిగిన ఆహారాలను ఒకేసారి తీసుకుంటే గ్యాస్ సమస్య తలెత్తే అవకాశం ఉంది. ఇక అరటిని జామ, నిమ్మ, దానిమ్మ, స్ట్రాబెర్రీస్ వంటి సిట్రస్ ఫ్రూట్స్తో కలిపి తీసుకోరాదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు.